మనం ఇప్పుడు దక్షిణ అమెరికా బ్రెజిల్లోని అమెజాన్ అడవులపైన విహరిస్తున్నాం. ఇక్కడ 2014లో ఇంకొక తెగవారు బయట ప్రపంచంతో సంబంధం ఏర్పరచుకోవటానికి ముందుకు వచ్చారు. ఎందుకు వచ్చారంటే వారికి రక్షణ కావాలి కాబట్టి. తమ అడవులను నాశనం చేస్తున్న వాళ్ళ నుండి, తమ ఇళ్ల నుండి తమను వెలివేస్తున్న వారి నుండి రక్షణ కోరుకోవటానికి వారు ముందుకు వచ్చారు. యంత్ర పరికరాలతో తమను, తమ స్థలాలను ఆక్రమిస్తున్న వారి నుండి రక్షణ కావాలి అని ఇలా బ్రెజిల్లోనే తమను చంపవద్దు, తమ జీవితాలని నాశనం చేయవద్దు అంటూ శరణు వేడుకుంటున్న 70 తెగల వరకు ఉన్నాయి. ఈ విచారకరమైన పరిస్థితిలో ఒక ప్రశ్న వేసుకోవాలి మనం. మంచి అంటే ఏమిటో తెలుసుకుని కూడా చెడు చేసే ఆధునిక నాగరికత మంచిదేనా అని.
ఈ సమాధుల్ని చూడండి. మద్రాసు ప్రెసిడెన్సీలో నిర్లక్ష్యానికి గురవుతున్న మన ప్రాచీనుల సమాధులివి. వీటిని జాగ్రత్తగా చూస్తే మన గుండెలకు ఒక నిశ్శబ్ద రోదన వినిపిస్తుంది. తమను కాపాడమని ఈ మెగాలిత్లు మొరపెట్టుకుంటున్నట్టుగా అనిపించటం లేదు. ఎందుకంటారా? ఒక విషయం మీరు అర్థం చేసుకుంటే వీటి ఆవేదన అర్థమవుతుంది. అండమాన్ దీవులలో ఆదివాసీ తెగలకు, బ్రెజిల్లోని అమెజాన్ అడవులలో ఆదివాసీ తెగలకు మన ఆఫ్రికా పూర్వీకులతో ప్రత్యక్ష సంబంధం ఉంది. ఆధునికులమని మనల్ని గురించి మనం ఎంతో గర్వంగా చెప్పుకుంటాం. కానీ మన మధ్యన ఉన్న మనుషులంటేనే మనకు గౌరవం లేదు. వారిని హుందాగా చూసే సంస్కృతి లేదు. బ్రతికి ఉన్న వారిపైన లేని గౌరవం చనిపోయిన పూర్వీకులపై ఎందుకుంటుంది? ఇదిగో ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాలోని ధన్నానపేటలో ఉన్న దోల్మెన్ అంటే ప్రాచీన కాలపు సమాధి. మన నిర్లక్ష్యాన్ని ఈ సమాధి చాటి చెప్పడం లేదు. చరిత్ర పట్ల అవగాహన, గౌరవం ఉన్న సమాజంలో ఇటువంటి కట్టడాలు ఇలాంటి నిర్లక్ష్యానికి గురవుతాయా? మరి వీటిని చూడండి. కడప జిల్లా రాయచోటి దగ్గర సుండుపల్లిలో మడితాడు గ్రామంలో పాండవగుళ్ళు అనే సమాధులు. వాటిని కాపాడమని వేడ్కొంటూ పార్థసారథిరెడ్డి లాంటి వారు ప్రయత్నాలు చేస్తున్నారు. కాని వినేవారెవరు? అలాగే కడప జిల్లాలో దేవాన్లపల్లిలో కూలిపోతున్న సమాధులు చూడండి. ఈ సమాధులకు కనీసం 3000 సంవత్సరాల వయసుంటుంది.
యూరోప్లోనే స్టోన్ సర్కిల్స్ ఉంటాయి అని అనుకుంటారు చాలామంది. కానీ ఆసియాలోని సిరియాలోని రూల్మెల్ హిరీలో 5000 సంవత్సరాల క్రితం 42,000 రాళ్లతో వలయాకారంలో స్టోన్ సర్కిల్స్ను ఏర్పాటు చేశారు మన ప్రాచీనులు. అలాగే ఆఫ్రికాలోని సెనెగాల్ దేశంలో 2500 సంవత్సరాల క్రితం, గాంబియా నది పక్కన భారతదేశంలో 2000 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన స్టోన్ సర్కిల్స్ చాలానే చూస్తాం. వాటి ప్రాముఖ్యత తెలియని కారణంగా కొన్ని కనుమరుగైపోతూ ఉంటాయి కూడా. ఇదిగో చూడండి, కరీంనగర్ జిల్లాలో వ్యవసాయ భూమిలో ఉన్న స్టోన్ సర్కిల్ని. స్టోన్ సర్కిల్ సరే, స్టోన్ స్క్వేర్లను చూడటానికి మటుకు మనం ఒకసారి మహబూబ్ నగర్ జిల్లాకు వెళ్ళాలి.
ఈక్వినాక్స్ రోజున వెలుతురు చీకటి అంటే దినము రాత్రి ఒకే వ్యవధి ఉంటాయి. ప్రతి సంవత్సరం మార్చి 21న అంటే ఈక్వినాక్స్ రోజున మహబూబ్నగర్ జిల్లాలో కృష్ణానది తీరాన ఉన్న ముదుమాల, మురార్దొడ్డి గ్రామాల ప్రజలు వారి గ్రామాల దగ్గర ఉన్న రాళ్ల దగ్గర సంబరాలు జరుపుకుంటారు. దాదాపు 16 అడుగులు ఎత్తు నిలుచుని ఉన్న ఈ 80 రాళ్లను వారు నిలురాళ్లు అని పిలుస్తారు. కర్ణాటకలో యాదగిరి తాలూకా షహపూర్ దగ్గర విభూతి హల్లిలో లాగానే ఇవి స్క్వేర్గా పేర్చి ఉంటాయి. ఇంకా పురావస్తు పరిశోధకులు తేల్చిందేమిటంటే స్టోన్హెంజ్లో లాగానే ఈ రాళ్లు ఈక్వినాక్స్ రోజు సూర్యాస్తమ సమయానికి, సూర్యోదయం సమయానికి సూర్యుడి స్థానం వైపుకి ఎలైన్ అయి ఉంటాయి. అంటే స్టోన్హెంజ్ రాళ్లు ఎలా సమ్మర్ వింటర్ సాల్స్టైజ్ సూర్యుడికి ఎలైన్ అయ్యాయో మహబూబ్ నగర్లో మెగాలిత్ రాళ్లు స్ప్రింగ్ ఈక్వినాక్స్కు, ఆటమ్ ఈక్వినాక్స్కు ఎలైన్ అయి ఉన్నాయన్నమాట.
ఇంగ్లండ్లో స్టోన్హెంజ్కు లభించిన ప్రాముఖ్యత తెలుగుదేశంలో ఉన్న నిలురాళ్లకు లభిస్తే మన ప్రాచీనుల గురించి ఎన్ని విషయాలు బయటపడతాయో కదా. అలా చేయలేదు సరికదా, కరీంనగర్ జిల్లాలో హుస్నాబాద్ మండలంలో పొట్లపల్లి గ్రామం దగ్గర ఎల్లమ్మ గుట్ట పైన ఉన్న 1000 సంవత్సరాల క్రితం నిర్మించిన రాకాసి గుళ్లను, అంటే సమాధులను మైనింగ్ మాఫియా రాక్షసులు స్వాహా చేస్తుంటే అంతా కళ్ళప్పగించి చూస్తూ ఉన్నారు. ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, కరీంనగర్ జిల్లాల్లో మెగాలిథిక్ నిధులు ఎన్నో కనుగొన్నారు పరిశోధకులు.
మనం కాపాడుకోవాల్సిన జ్ఞాపకాలు చాలా ఉన్నాయి.
మన ప్రాచీనుల చరిత్రను, వారి ప్రాముఖ్యతను తెలుసుకోలేక, అర్థం కాక మానవాళి తన వారసత్వాన్ని కోల్పోతున్నది. తాలిబన్ల దాష్టికానికి అపురూపమైన బమియాన్ బుద్ధాలను కోల్పోయాం. యుద్ధం కారణంగా ఇరాక్లో ఎన్నో సాంస్కృతిక నిధులను కోల్పోయాం. అలాగే లావోస్లో కూడా. బర్మా, చైనా, వియత్నాం, కాంబోడియా, థాయిలాండ్ల మధ్య ఉన్నది ఈ దేశం. మనల్ని ఆశ్చర్యచకితులను చేసేటట్లుగా నేలపై కొన్ని వందల రాళ్లతో చేసిన జాడీలు తమ రహస్యాలను కనుక్కోమని ఆహ్వానిస్తూ ఉన్నట్లుంటాయి. 2 మీటర్ల ఎత్తు ఉన్న ఈ జాడీలు బహుశా చనిపోయిన వారి అవశేషాలు దాయటానికి తయారు చేశారేమో. వీటిలో అన్నిటికన్నా చిన్న జాడి 600 కిలోలుంటుంది. ఎక్కడ నుండో మోసుకొని వచ్చి ఇక్కడ అమర్చిన రాళ్లు ఇవి. కానీ వీటిని గురించి పరిశోధన చేయటానికి అవకాశం లేదు. ఉత్తర వియత్నాంకు యుద్ధ సామగ్రి సరఫరా ఈ చిన్న దేశం నుండి జరుగుతుందని, దానిని ఆపడానికి 1964 నుండి 1973 మధ్య అమెరికా సైన్యం ఆ ప్రాంతంలో 20 లక్షల టన్నుల బాంబులను కురిపించింది. ఇప్పటికీ ఆ బాంబులు పేలి నెలకు 20-30 మంది చనిపోతున్నారు.
మనం మన రాతియుగపు పూర్వీకులకు ఎంతో రుణపడి ఉన్నాం. వారు నేర్పించిన పాఠాలే మనల్ని ఇక్కడ దాకా తీసుకువచ్చాయి. కానీ ఈ పూర్వీకుల జ్ఞాపకాలను పదిలపరిచే ఉద్దేశం మన సమాజానికి ఉందా? ఈ పని మనందరిది కాదా? మనకు లభించినది మానవాళి వారసత్వమా కాదా? అది మనందరి వారసత్వం అని మనకు అర్థమవుతున్నదా లేదా? అదే మన ముందున్న big question. సరే, మన తాతల అమ్మమ్మల వారసులుగా రాతియుగం తరువాత మనం ఏమేమి తెలుసుకున్నామో, ఏమేమి నేర్చుకున్నామో ముందు ముందు చూద్దాం ఇన్ the big question.